జనగామ డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కృషితో జనగామ నియోజకవర్గ ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని యూత్ కాంగ్రెస్ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు చెట్కూరి కమలాకర్ యాదవ్ అన్నారు. ఇచ్చిన హామీలు విడతల వారీగా ప్రజలకు అందిస్తూ చిత్తశుద్ధి చాటుకున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ అని గుర్తు చేశారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని షాదీఖానాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ అయితే ఇతర పార్టీలు మేమిచ్చామని చెప్పుకోవడం ఏంటని ప్రశ్నించారు. ఇప్పటికైనా అసత్య ప్రచారాలు మానుకోవాలని సూచించారు.
సుమారు 70 నుంచి 80% ఇప్పటి వరకు సంక్షేమాలు అందించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున గర్వంగా చెప్పుకుంటా ఉన్నాము. మిగతా ఏదైతే 10-20% ఉందో మాకు ప్రజలు 5 సంవత్సరాల కాలానికి ప్రభుత్వం 5 సంవత్సరాల కాలానికి మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి మిగతా ఈ 3.5 సంవత్సరాల్లో మిగతా ఏమైనా ఉంటే పెండింగ్ ఉంటే కూడా అవి పూర్తి చేస్తామని తెలియజేస్తూ మరొకసారి జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాము. మీ అనుచరులకు చెప్పండి, 4 మండలాల్లో ఉన్నటువంటి అనుచరులకు చెప్పండి, ఇచ్చింది ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది సుమారు ఈ 4 మండలాలలో 1300 నుంచి 1400 వరకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో జనగామ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే భువనగిరి పార్లమెంటు సభ్యులు యువ నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయడం జరిగింది తప్ప పల్లా రాజేశ్వరరెడ్డి కష్టం లేదు, ఇక్కడ పల్లా రాజేశ్వరరెడ్డి ఇక్కడ నొప్పి వచ్చింది ఏం లేదు, పల్లా రాజేశ్వరరెడ్డి చేసిన కృషి ఏం లేదని చెప్పేసి మరొకసారి తెలియజేస్తా ఉన్నాము. అలాంటి అర్ధరహితమైన మాటలు మాట్లాడితే ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము. జాలపల్లిలో 16 డబుల్ బెడ్రూమ్లు పంపిణీ చేయడం జరిగింది. ఏ రోజు పంపిణీ చేసిండు? గతంలో ఉన్నటువంటి ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి జనగామలో తన ఫామ్ హౌస్లో ఆదివారం రోజున సాయంత్రం పూట పంపిణీ చేసిండు. మరి మీ ప్రభుత్వం వల్ల ఏమన్నా రేవంత్ రెడ్డి సర్కార్ ఏమన్నా చట్ట విరుద్ధంగా ప్రజాభిష్టానికి విరుద్ధంగా ఏమన్నా పాలన చేస్తుందా అని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. నిన్న మీరు సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్లో కేసీఆర్ గారికి పల్లా రాజేశ్వరరెడ్డి గారికి పాలాభిషేకం చేయవలసిన అవసరం ఏమొచ్చింది ఒక్కసారి పల్లా గారు మీరు చెప్పండి దయచేసి. ఎమ్మెల్యే గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. కొంతమంది అంటారు ఎమ్మెల్యే కోట అంటారు. ఎమ్మెల్యే కోట ఎక్కడి నుంచి ఉంటుంది? ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీ ప్రజలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటుంది. సంక్షేమాలు ఏ సంక్షేమాలు అయినా కూడా అర్హులందరికీ పంచే ప్రయత్నం చేస్తుంది. అందులో ఒక అడుగు ముందుకేసి కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు, అలాగే ఉన్నత వర్గాల అంటే ఈబీసీలో ఈడబ్ల్యూఎస్లో పేదరికం ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మినహాయింపు లేకుండా అందరికీ అర్హులైనటువంటి అందరికీ సంక్షేమ పథకాలను అందించేందుకు కాంగ్రెస్ పార్టీ గతం నుంచి సుమారు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చిత్తశుద్ధి కొద్దీ పనిచేస్తూ ఉన్నది.
దీన్ని మీరు ఆలోచించకుండా ఒక చట్టసభకు మీరు చదువుకున్న వ్యక్తి అని చెప్పేసి డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి అని చెప్పేసి పెట్టుకుంటా ఉన్నారు. మరి ఒక చదువుకున్న వ్యక్తి ఇట్లా స్టేట్మెంట్ ఇవ్వచ్చునా, ఇట్లా పాలాభిషేకాలు చేయొచ్చునా అని చెప్పేసి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ నుంచి అయినా మీరు పద్ధతి మార్చుకోండి ఎమ్మెల్యే గారు. మీరేమైనా ప్రజా సంక్షేమం కోసం, మీరేమైనా ప్రజల సమస్యల కోసం ప్రభుత్వం మీద ఏమైనా మీరు కొట్లాడి ఏమైనా తీసుకొచ్చిన ఫలితాలు ఏమైనా ఉంటే, మీరు ఈ ప్రాంతం కోసం తీసుకొచ్చినటువంటి ఏమైనా మంచి పనులు ఏమైనా ఉంటే దానికి మీ అనుచరులకు చెప్పండి, పాలాభిషేకాలు చేసుకోండి, ఇంకేమైనా చేసుకోండి, దానికి మాకు అబ్జెక్షన్ లేదు. కానీ మా ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ చేసినటువంటి సంక్షేమ పథకాలను, ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్లను ఎమ్మెల్యే కోటా అని చెప్పేసి ఒక ఆయన కేసీఆర్ దయవల్ల వచ్చిందని, ఒక ఆయన పల్లా ఆశీస్సులని, ఒక ఆయన వాళ్ళ ఇష్టారీతిన విచక్షణ లేకుండా
అందరం పాల్గొనడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ ఇందిరమ్మ ఇండ్ల గురించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో గాను మన నియోజకవర్గానికి ఆ ఇండ్లు అమలు చేయడం జరిగింది. ఆ ఇండ్లను మనకు ఈడ దురదృష్టం ఏంటంటే ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గెలవడం వల్ల ఆయనకు కొన్ని ఇండ్లు కేటాయించడం జరిగింది. ఆ ఇండ్లు కూడా రేవంత్ రెడ్డి గారి సహకారంతో, ప్రతాప్ రెడ్డి గారి సహకారంతో, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఆయనకు కొన్ని ఇండ్లు కేటాయించడం జరిగింది. ఆ ఇండ్లను ప్రత్యేకంగా నేనే తెస్తున్నా, నా ఇంట్లోకే తెస్తున్నా, లేకుంటే నా కేసీఆర్ ఇస్తుండు, లేకుంటే నేను ఇస్తున్నా అని ఏదో ఒకటి ప్రజలకు చెప్పడం, తప్పుదోవ పట్టించడం జరుగుతుంది. ఎవరూ ఇస్తలేడు. అది టీఆర్ఎస్, బీఆర్ఎస్, టీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మేమే ఇస్తున్నాం, మేమే తెస్తున్నాం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్
నిన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి ఏదో ఉద్యమం చేసి ఇల్లు సాధించమని గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు రాజకీయం చేస్తున్నారేమో మీకు తెలియట్లేదు, కానీ మీరు పట్టుకున్న పేపర్లలో ఎవరి ఫోటో ఉంది, ఎవరి పేరు ఉందో ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు, రేవంత్ రెడ్డి ఫోటో, భట్టి విక్రమార్క ఫోటో, అది పల్లా రాజేశ్వర రెడ్డి ఫోటో కాదు, కేసీఆర్ ఫోటో కాదు. లేకుంటే పల్లా రాజేశ్వర రెడ్డి కాలేజీలో వచ్చిన డబ్బులతో ఇల్లు కట్టిస్తలేరు, కేసీఆర్ వ్యవసాయం చేసిన డబ్బులతో ఇల్లు కట్టిస్తలేరు. ప్రజా ప్రభుత్వం గవర్నమెంట్ ఏర్పడ్డాక ప్రతి ఒక్క సామాన్యునికి ఒక పథకాలు ఇవ్వాలన్న ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న ప్రభుత్వము. దీన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేయకండి. బాజాబ్తా చెప్తున్నాము, ఇదే బీసీ బంధు కానీ దళిత బంధు కానీ మీ ఇండ్లలో రాసుకొని డబ్బులు తీసుకొని కమిషన్లకు పేపర్లు రాసిచ్చినటువంటి ప్రభుత్వం కాదు. బాజాబ్తుగా ఎవరు ఇబ్బంది పడుతుంటే వానికి ఇస్తున్న ప్రభుత్వం ఇది. మేము వెనుకబడ్డాం. కాంగ్రెస్ పార్టీ ఇంతకు మా మిత్రులు అంటాం, మీ కాంగ్రెస్ పార్టీ వెనుకబడ్డారని. బాజాబ్తా వెనుకబడ్డాం, ఇప్పుడు చెప్తున్నాము.